ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 67, 1వ భాగం. నా బ్రహ్మాండ చక్ర సాధన అనుభవాలు. బ్రహ్మాండ చక్ర సాధన అనుభవాలు నా డైరీలో. ఫిబ్రవరి 21. ఈరోజు నాకు ధ్యానమునందు నా ఏకముఖ కపాలం యొక్క బ్రహ్మరంధ్రం అతి సూక్ష్మాతి సూక్ష్మంగా దర్శనమయ్యింది. ఇందులో పిసరంత పరిమాణంలో ఏదో అగ్నిశిఖ ఉన్నట్లుగా లీలగా కనిపించింది. ఫిబ్రవరి 22. ఈరోజు నాకు ధ్యానమునందు ఈ అగ్నిశిఖ చాలా స్పష్టంగా పెద్దదిగా జూమ్ చేసినట్లుగా కనిపించింది. ఫిబ్రవరి 23. ఈరోజు నాకు ధ్యానమునందు ఈ అగ్నిశిఖయందు అతి సూక్ష్మముగా ఏదో చక్రం తిరుగుతున్నట్లుగా, అది కూడా వలయాకారంగా ఏదో ఒక భూచక్రం వెలిగిస్తే ఎలా తిరుగుతుందో అలా తిరుగుతున్నట్లుగా నాకు అనిపించింది. అది కూడా చాలా స్పష్టంగా, ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా ఈ చక్రం, అది కూడా బ్రహ్మ తేజస్సు బ్రహ్మ వెలుగులతో సుడులు తిరుగుతూ తన చుట్టూ ఉన్న ధృవతారలు అంటే నిప్పు కణికలను తనలోకి కలుపుకోవడం అనిపించసాగింది. ఫిబ్రవరి 24. ఈ చక్రమునకు ఒక వలయం ఉన్నట్లుగా, ఈ కవచమునకు సుమారుగా 50 దాకా ఆకులు ఉన్నట్లుగా, ఈ ఆకుల యందు ఏవో దృశ్యాలు కదలాడుతూ ఉన్నట్లుగా కనపడింది. అనగా రామాయణం, మహాభారత దృశ్యాలు కనిపిస్తూ ఉండగానే నాకు ధ్యానభంగమయ్యింది. ఫిబ్రవరి 25. ఈరోజు ఈ చక్రం ఆకుల మీద సత్య, త్రేత, ద్వాపర, కలియుగములలో జరిగే అన్ని రకాల సంఘటనా దృశ్యాలు ఉన్నట్లుగా లీలగా కనిపించింది. ఫిబ్రవరి 26. ఈరోజు మళ్ళీ నాకు 36 కపాలాలు ధారిగా కనిపించాడు. కాకపోతే ఈ కపాలాలు కాస్త తలలు ఉన్నట్లుగా కనిపించాయి. వీటి మనోనేత్రాలు ఒక్కసారిగా అనగా 36 మనోనేత్రాలు తెరుచుకొని ఏవో దృశ్యాలను రికార్డు చేస్తున్నట్లుగా, అవే దృశ్యాలు నాకు చక్రం యొక్క 50 ఆకుల మీద ఉన్నట్లుగా లీలగా కనపడసాగింది. ఫిబ్రవరి 28. అంటే మనం ఈ 36 కపాలాల రికార్డు చేసిన దృశ్యాలు చూస్తున్నామని నాకు అర్థమైంది. ఎందుకంటే రామాయణంలో కాకభుంసుడు కాస్త కాలాతీత స్థితిని పొంది తాను ఇప్పటికే 11 సార్లు రామాయణమును, 22 సార్లు మహాభారతమును చూసిన దానిని చూసినట్లుగా చెప్పిన సన్నివేశం లీలగా నాకు స్ఫురణ అయింది. నా బుర్ర తిరగటం ప్రారంభమైంది.
మార్చ్ 22. ఎప్పుడైతే మనమంతా, మనం చూసేదంతా, మనకి కనిపించేదంతా కూడా ఒకప్పటి ఆదియుగపు రికార్డు దృశ్యమే అనగా నాకు ఉన్న ఆనందం దొబ్బింది. కేవలం ఆనందరహిత స్థితి మిగిలింది. మార్చ్ 3. అగ్నిశిఖయందు తిరిగే చక్రమును మన పూర్వ మహర్షులు బ్రహ్మాండ చక్రం అన్నారని, ఇదే చక్రమును తను తిప్పుతున్నట్లు భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడని, ఇదే చక్రమును మన శాస్త్రవేత్తలు కృష్ణబిలం అని అన్నారని నాకు అర్థమయ్యింది. అంటే సుడులు తిరిగే బ్రహ్మాండ చక్రమే శూన్యంగా మార్చే కృష్ణబిలం అని నాకు అర్థమయ్యింది. మార్చ్ 4. ఎప్పుడైతే ఈ బ్రహ్మాండ చక్రమునందు తనలో ఉన్న హైడ్రోజన్ నిల్వలు సంపూర్తిగా అయిపోతాయో ఆనాడే ఇది కూడా కాంతిహీనమై అన్నింటినీ తనలోకి ఇముడ్చుకొని పరమశూన్యమునందు పిండి రేణువుగా మారిపోతుందని, అనగా నిర్జీవం అవుతుందని నాకు స్ఫురణ అయ్యింది. మార్చ్ 8. ఈరోజు నాకు ధ్యానం నందు నా పంచ శరీరాలు బ్రహ్మరంధ్రంలోని చితాగ్నియందు ఉన్న అగ్నిశిఖలోని బ్రహ్మచక్రం నందు సుడులు తిరుగుతూ విలీనమైనాయి. ఈ శరీరాలు తునాతునకలు అవుతూ అక్కడ నా గురువులను, నా దైవాలను చూస్తూ తునాతునకలు అయిన నా శరీరాలు కాస్త పిండి రేణువుల లాంటి విభూతి రేణువులుగా మారటం నాకు స్ఫురణ అనుభవం అయ్యింది. ఎవరో జై విభూతినాథ్ అనే దీక్షానామం పలికినట్లుగా అనిపించటంతో బాబా విభూతినాథ్గా నామం పొందటం జరిగింది. మార్చి 10. ఈ దీక్షానామంతో ఆనందరహిత సమాధి స్థితి పొందటం జరిగింది. 49 రోజుల దాకా నా స్థూల శరీరం తట్టుకున్నది. ఆపై తట్టుకోలేకపోయింది. కారణం మా అమ్మగారి అంతిమయాత్ర దాకా నేను ఉంటాను అని ఇచ్చిన మాట లీలగా గుర్తుకు వచ్చింది. మార్చ్ 12. ఈ బ్రహ్మాండ చక్రం కృష్ణబిలం నందు వాయువుల రూపంలో 36 మూలకాలు ఉంటాయని, ఈ మూలకాలు 36 కోట్ల రూప మూలకాలు అయినాయని, వీటిని మన పూర్వీకులు నామరూప దైవాలుగా నామకరణం చేసినారని, అనగా సల్ఫర్కి శివుడుగాను, అదే శాస్త్రవేత్తలైతే ఎస్ అన్నారని, ఇలా మన నామరూప దేవుళ్ళందరూ కూడా అలాగే జీవరూపమైన మనము కూడా ఏదో ఒక మూలకానికి చెందినవారమని, ఆ మౌలిక లక్షణాలు మన దైవాలకు అలాగే మనకి ఉంటాయి అని స్ఫురణకు రాగానే నాకు మతిపోయింది. కొండను తవ్వితే ఎలుక దొరికినట్లుగా చివరికి మూలకాలు మనమే అనే అనుభవం అయ్యేసరికి ఉన్న ఆనందం కాస్త పోయి ఆనందరహితం మిగిలింది. ఆపై పరమ ప్రశాంత స్థితి కలిగింది. అనగా జీవ పదార్థానికి ఆక్సిజన్ ఉండాలని, అదే నిర్జీవ పదార్థంగా మారటానికి హైడ్రోజన్ ఉండాలని, అనగా ఓ నుండి హెచ్ దాకా మారటమే సాధనా పరిసమాప్తి అని, హెచ్ అనగా హనుమంతుడు అని, అలాగే హయగ్రీవుడు ఉంటారని, ఇందులో హనుమంతుడు భవిష్యత్ బ్రహ్మ కావటం వలన ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం అధిపతిగా ఉన్నారని పరమహంస పవనానందగా నాకు స్ఫురణ అనుభవం అయ్యింది. మార్చి 15. ఈరోజు నాకు ధ్యానమునందు అగ్నిజ్వాలలతో ఉన్న బ్రహ్మాండ చక్రం, దాని మధ్యలో అగ్నితో చుట్టుకొని ఉన్న పాము, దాని మధ్యలో అందమైన రాజహంస, దాని రెక్క మీద హనుమంతుని ముఖం ఉన్నట్లుగా నాకు ధ్యాన అనుభవం అయ్యింది. మార్చి 16. నాకు ధ్యానంలో కనిపించిన వాటిని అన్నింటినీ బొమ్మలు సేకరించి కలిపి చూస్తే ఇది అంతా పరమహంస పవనానంద అనే దీక్షానామం గురించి చెప్తున్నాయని నాకు స్ఫురణ అయ్యింది. ఈ లోగో కపాలమోక్ష గ్రంథం యొక్క ఆఖరి అట్టపైన రావాలని సూచన అందింది. ఇంతటితో నాకు 1989 నుండి 2019 దాకా 40 సంవత్సరాల పాటు కలిగిన అన్ని రకాల ధ్యాన అనుభవాలు సంపూర్ణంగా పూర్తి అయినాయి అని నాకు స్ఫురణ అయింది. మార్చి 27. నాకు ధ్యానం నందు ఈ మధ్య ఎటువంటి అనుభవ దృశ్యాలు కనిపించడం లేదు. చాలా ప్రశాంతవదనంగా ప్రశాంత స్థితి కలుగుతుంది. దేనియందు ఆశ, ప్రేమ, మోహం, వ్యామోహం, భయాలు, ఆనందాలు లేవు. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం అనే అనుభవం మాత్రమే ఉంది. కేవలం విశ్రాంతి ఆలోచనే ఉంది. అది కూడా ఈ దేహం పరమ ప్రశాంతంగా చితి చేరేదాకా ఉంటుందని గ్రహించాను. ఈరోజు నా పుట్టినరోజు కావటం విశేషం. మార్చి 27. అలాగే నా అంతిమ సాధన పరిసమాప్తి కావటం విశేషం. నా పుట్టిన జీవ పదార్థం కాస్త ఇదే రోజు నిర్జీవ పదార్థంగా మారిందని తెలిసిన ఎలాంటి అనుభవ అనుభూతి లేదు, ఏమీ లేదు, బాధ లేదు, ఆనందం ఏమీ లేదు, ద్వైతభావం లేదు, ఆనందరహితమే మనసు లేని స్థితి, ఏమీ లేని స్థితి. ఇంతకీ ఈ ధ్యాన అనుభవాలు చెప్పిన గురుదేవుడు ఎవరు అని అనుకుంటున్నారా? నా ఆత్మ, నా ఆత్మ గురువన్నమాట. ఈయనే నా గురుదేవుడన్నమాట. నా ఆత్మ ఒక్క పక్క దైవంగా మరొక పక్క గురువుగా ఉండటంతో నా ఆత్మకి గురుదేవుడుగా నామకరణం చేయటం జరిగింది. అలాగే నా మనస్సు సాధనా శిష్యుడిగా, సాధనా భక్తుడిగా, సాధనా జీవాత్మగా ఉంది. అనగా విశుద్ధ చక్రం నందు నిజ భౌతిక గురువైన విచిత్ర వేదాంతి తప్పుకుంటే ఆజ్ఞాచక్రం వద్ద సద్గురువు శ్రీ త్రైలింగ స్వామి వారు, అలాగే వివిధ రకాల ఆధ్యాత్మిక గురువులు, అలాగే ప్రకృతి గురువులు తప్పుకోవటం జరిగింది. ఆపై మా ఆధ్యాత్మిక ప్రయాణం అంతా కూడా నా ఆత్మ గురువు అనుగ్రహం వలన సంపూర్తి అయింది. అనగా మా జీవాత్మ కాస్త పరమాత్మయందు, అదే నా మనస్సు కాస్త ఆత్మయందు లీనమైంది. ఇదియే సంపూర్ణ యోగ సాధన పరిసమాప్తి స్థితి అని, ఇదియే సంపూర్ణ అద్వైతం అని గ్రహించండి. ఇదియే కపాలమోక్ష గ్రంథ సారమని తెలుసుకోండి. మన దైవాలెందుకు కపాలమోక్షం పొందటం లేదు?
ఒకరోజు నాకు చిన్న సందేహం వచ్చింది. అసలు ఎందుకు బ్రహ్మదేవుడు తన 36 కపాలాలు విభేదనం గావించకుండా కపాలమోక్షం పొందకుండా ఉండిపోయి ఉన్నారో తెలుసుకోవాలని అనిపించింది. అందుకు పుస్తక గ్రంథాలు తిరగవేస్తే ఒక్కో చోట ఒకసారి బ్రహ్మదేవుడు అగ్నిదేవుణ్ణి మొట్టమొదటిసారిగా సృష్టించినప్పుడు తన సహజతత్వమైన దహించే గుణం ఉండుట వలన సృష్టించిన బ్రహ్మదేవుణ్ణి అగ్ని దహించడం మొదలుపెట్టేసరికి ఆదిపరాశక్తిని వేడుకోగా జమ్మి చెట్టు సృష్టించి ఇచ్చింది. ఈ చెట్టుకి అగ్నిదహన శక్తిని నివారించగలదని మన మౌలిక ఆయుర్వేద శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా తన కపాల మోక్షం సమయంలో కపాల దహనం ప్రారంభమయ్యేసరికి ఆ సమయానికి నేను మాత్రమే ఎందుకు చనిపోవాలి అనుకుంటూ తను కాస్త జమ్మి వేర్ల సహాయంతో బయటకు వచ్చినాడట. అలా ఆయన కపాల మోక్ష ప్రాప్తి పొందకుండా వెనుదిరిగినాడట. మరొకసారి అసలు సదాశివుడు ఎందుకు కపాలమోక్షం పొందలేదో తెలుసుకోవాలని అనిపించింది. అప్పుడు మాకు ఒక విషయం స్ఫురణ అయింది. ఏమిటంటే అప్పటికే ఈయన 33 కపాలాలు విభేదనం గావించుకున్నాడు. కేవలం అప్పటికి సదాశివమూర్తిగాను దక్షిణామూర్తిగాను శరీరాలతో ఉండిపోయినాడట. ఒకసారి సదాశివమూర్తిగా ఉన్నప్పుడు దేవతలు మరియు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు 9 విషాలు ఉన్న మహాకాలకూట విషం బయటకు వస్తే ఏమాత్రం ఆలోచించకుండా దీనిని తాగివేయటం జరిగితే అప్పుడు ఈ కాలకూట విషాల వేడికి ఈయన తట్టుకోలేక గిలగిలలాడుతుంటే ఆదిపరాశక్తి కాస్త తారాదేవిగా అవతరించి శివునికి తన చనుపాలు ఇచ్చి వారి విషతాప శక్తిని తగ్గించి తీసుకున్న మహాకాలకూట విషం హరించి వేయటం జరిగిందని, దానితో కపాల సిద్ధి పొందలేక నిత్య జీవుడిగా సదాశివమూర్తి శరీరంతో కైలాస పర్వతం మీద ఇప్పటికీ చిరంజీవి తత్వంతో ఉన్నాడని నాకు అర్థమైంది. అలాగే మరొకసారి దక్షిణామూర్తి అవతారంలో కపాలమోక్షం కోసం ప్రయత్నిస్తే చితాగ్ని స్వరూపమును చూసి తను పొందిన జ్ఞానమును ఇతరులకి పంచాలని వెనుతిరిగి వచ్చినాడట. దానితో ఈ రూపం కూడా చిరంజీవి తత్వంగా ఉండి మురుడేశ్వర క్షేత్రంలో సముద్రం ఒడ్డున జ్ఞానలింగంగా ఆత్మలింగంగా ఉన్నాడని నాకు స్ఫురణ అయ్యింది. ఇక దీనితో ఈయన 33 కపాలాలు విభేదించి సదాశివుడిగా జ్ఞాన దక్షిణామూర్తిగా ఉండిపోతూ మూల కపాల మోక్ష సాధన కోసం ఉండిపోవటం జరిగింది. ఇలా హనుమంతుల వారు తాను చనిపోతే రామయ్య ఏమవుతాడో అనే ఆలోచనతో చితాగ్ని నుండి సంజీవని వేర్లతో రక్షించుకొని బయటపడినాడట. అలాగే మహాదుర్గాదేవి కూడా తన మూల కపాల మోక్ష స్థితికి వచ్చేసరికి చితాగ్ని దహనం చేస్తున్న సమయంలో దీపదుర్గా కవచంతో వేపాకులతో రక్షణ పొంది దీపదుర్గగా మారటం జరిగింది.
అలాగే మహావిష్ణువు కూడా తన నరసింహమూర్తిగా తన మూలకపాల మోక్ష స్థితికి వచ్చేసరికి చితాగ్ని దహన శక్తిని తట్టుకోలేక నానా అవస్థలు పడుతుంటే ఆదిపరాశక్తి కాస్త ఆయనకి మేడి చెట్టు ఇస్తే దీని వలన దహన శక్తి నుండి విముక్తి పొంది స్త్రీమూర్తిగా ప్రత్యంగిరా దేవతగా ఉన్నారు. ఇలా ఎవరికి వారే తమ మూలకపాల మోక్ష స్థితికి వచ్చేసరికి ఏదో మాయ లేదా దహన శక్తిని తట్టుకోలేకపోవడం వలన వారి మంత్ర తంత్ర యంత్రాలను రక్షణా కవచాలుగా చేసుకొని శాశ్వత మరణమును పొందకుండా ఉండిపోవడం జరుగుతుందని నాకు అర్థమైంది. ఎందుకంటే బలహీనత లేని బలవంతుడిని ఆ భగవంతుడు ఇంతవరకు సృష్టించలేదు. ఎందుకంటే ఆయనకి బలహీనత ఉంది కాబట్టి. మూల ఆదిదేవుడికే ఏదో ఒక బలహీనత ఉండుట వలన శాశ్వత మరణమును పొందకుండా వెనుతిరిగి రావటం జరుగుతుందని నాకు అర్థమైంది. చితాగ్ని యొక్క దహనం భరించే సహనశక్తి సంపూర్ణంగా ఎవరూ కూడా అనుభవించలేకపోతున్నారు. శాశ్వత మరణమైన మూల కపాల మోక్ష జ్ఞానమును పరిపూర్ణంగా తెలుసుకున్నారు, కానీ దీనిని అనుభవపూర్వకంగా సంపూర్ణంగా అనుభవింపలేక శాశ్వత మరణమును పొందలేక అశాశ్వత మరణాలు అనగా 8 రకాల ముక్తులు అలాగే భౌతిక మరణాలు పొందటం జరుగుతుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు అయినా, ఎన్ని యుగాలు, ఎన్ని మహాయుగాలు, ఎన్ని మన్వంతరాలు, ఎన్ని రకాల కల్పాలు, ఎన్ని మహాకల్పాలు జరిగినా కూడా తాము శాశ్వత మరణానికి పొందటానికి వెళ్తూ ఇక్కడ బతకడానికి ఏర్పాట్లు చేసుకుని అక్కడి దాకా వెళ్ళి చితాగ్ని దర్శనం పొంది లేదా మహానిర్వాణ శక్తి అయిన చితాగ్ని దహన శక్తి భరించలేక మంత్రం, తంత్రం, యంత్రం విధి విధానాలతో వెనుదిరిగి రావటం జరిగి మహానిర్వాణం చెందకుండా మూలకపాల మోక్షం పొందకుండా వస్తున్నారు. ఆదిలోనే ఆదిదేవుడు కాస్త ఆదియోగిగా మారి ఈ మూలకపాల మోక్ష స్థితి యొక్క చితాగ్ని యొక్క దహన శక్తిని తట్టుకోలేక వెనుతిరిగితే ఆయన రూపాలే అయినా మనం కూడా వెనుదిరుగుతాం కదా. కాకపోతే ఏదో ఒక కారణం పెట్టుకొని వస్తాం, అంతే తేడా. మాకు బజ్జీలు ఇష్టమైతే మీకు చుక్కకూర లేదా గోంగూర పెట్టుకొని వెనక్కి తిరిగి వస్తారు, అంతే తేడా. ఎందుకంటే చితాగ్ని యొక్క దహన శక్తి వలన సహనం కోల్పోయి మన మనస్సు ఏదో ఒక కారణంతో బయటకు వచ్చి మనసు కాస్త శాశ్వత మరణస్థితి నుండి బయటకు పడవేస్తుందని, అందుకే బ్రహ్మరంధ్రం వద్ద చితాగ్ని వద్ద సహనశక్తి మాయగా ఉంటుందని యోగశాస్త్ర గ్రంథాలు చెప్పిన విషయం లీలగా గుర్తుకు వచ్చింది.